చాలా మందికి మెలకల ముగ్గులు అంటే ఇష్టం, కానీ వాళ్ళకి వేసేకి రాదు. ఇలా వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ చేతనాని. Welcome to my channel.
Hi అండి, నేను ఈరోజు వేసే ముగ్గు నై నైన్టీన్ డాట్స్ అండి. అందరు అనుకుంటారు మెలకల ముగ్గు చాలా కష్టమని. నేను చెప్పే విధానం బట్టి మీరు వేస్తే అది చాలా ఈజీ. అన్ని ముగ్గుల కన్నా మెలకల ముగ్గే చాలా ఈజీ. మరి ముగ్గు వేసి చూద్దామా? ముందుగా ఈ మూడు చుక్కల్ని మనం తీసుకోవాలి. ఇలా నాలుగు వైపులా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇక్కడున్న తీసుకోవచ్చి ఇలా మెలక తిప్పాలి. బాక్స్ టైప్, బాక్స్ గీసినట్లు రౌండ్గా గీయాలి. ఇట్లా గీసి మరి పైన దానికి వచ్చి మళ్ళీ పక్కనకి ఇట్లా మెలక తిప్పాలి. ఇలా బాక్స్ వేసుకుంటూ పోవాలి. ఇక్కడ లాస్ట్లో ఇది ఇలా వెళ్ళి దీన్ని కలవాల, ఇలా వస్తుంది. మొత్తం అలా నాలుగు వైపులా వేసుకోవాలి. ఇది మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా ఇది క్రాస్కి వెళ్ళి కలపాల. ఇక్కడ మనము ఇలా వేసుకోవాలండి. ఇక్కడ రెండు వస్తాయి, అక్కడ కూడా రెండు వేసుకోవాలి. ఓన్లీ రెండు సైడ్లే వేసుకోవాలి, ఇక్కడ అక్కడ నాలుగు వైపులా వేసుకోకూడదు, రెండు వైపులా ఆపోజిషన్లో వేసుకోవాలి.
ఈ చుక్కని వదిలేసి దానిపైన చుక్కకెళ్ళి మెలక తిప్పాలి.
మీలో ఎంతమందికి mellikalamuggu అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి.
ఇప్పుడు మరి ఇలా వేసినట్లే పైన కింద మెలకలు తిప్పి కింద రెండు పైన రెండు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇక్కడ వేసినట్లే ఇక్కడ రెండు అక్కడ రెండు వేసుకోవాలి.
ఈ ముగ్గు చూస్తున్న వాళ్ళు నా ముగ్గు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
చూడండి, చూసే కొద్ది ముగ్గు ఎంత అందంగా కనపడుతుందో.
మెలకల ముగ్గులు వేయడానికి కష్టంగా ఉంటాయి కానీ అవే అందంగా ఉంటాయి.
ఇప్పుడు దీనిపైన కూడా ఇక్కడ ఎలా వేసామో అలా వస్తుంది. మళ్ళీ ఇక్కడ వేసుకున్నట్లు ఒకవైపే మెలక తిప్పాలి. ఇక్కడ రెండు వేసుకోవాలి, అక్కడ రెండు, ఇక్కడ రెండు వేసుకోవాలి. ఇలా ఇక్కడ కూడా వేసుకోవాలి.
లోపల మిగిలిన డా డాట్స్ అన్నిటికీ బాక్స్ లాగా వేసేయాలండి.
Thank you for watching my videos.